అనేక చారిత్రాత్మక సంఘటనలు జరుగుతున్నాయి. అందులో ఇంకొక చారిత్రాత్మక సంఘటన ఏంటంటే, ఇప్పుడు 3 నిమిషాల ప్రసంగం మన చరిత్రలో ఎప్పుడు లేనిది. అయితే దేవుడు ఇదిగో ఒక నూతన క్రియ చేస్తున్నానని చెప్పారు. ఎప్పుడు పాత కార్యాలే కాదు, కొత్త కొత్త కార్యాలు కూడా ప్రభు చేస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు నేను క్లుప్తంగా ఒక మాట చదివి తర్వాత ఆశీర్వాద ప్రార్థన చేసి పెద్దలకు అప్పగిస్తాను. మరి తర్వాత దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి మనం దేవుణ్ణి స్తుతించడానికి ఒక పావు గంట అని నేను అనుకుంటున్నాను. జస్ట్ 15 పరలోక నిమిషాలు, భూలోక నిమిషాలు అయితే మంచిదని నా ఉద్దేశం. మరి ఆ 15 పక్కా, 15 నిమిషాలు అనేది మాత్రం గ్యారంటీ. అవి భూలోక నిమిషాలు పరలోక నిమిషాలు మరి పెద్దలు నిర్ణయిస్తారు. దేవునికి స్తోత్రం. మంచిది. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి క్లుప్తమైనటువంటి 3 నిమిషాల ప్రసంగం కొరకు మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. ఎవరు కూడా ఇంటికి వెళ్ళడానికి తొందరపడకండి. మీకు అద్భుతమైనటువంటి ఆహారం సిద్ధపరచబడింది. లంచ్ ఇక్కడే. నేను నిన్ననే దేవునికి ఒప్పందం చేసుకొని దేవునికి మరి విన్నవించుకొని పర్మిషన్ తీసుకున్నాను. ఇది కృతజ్ఞతాస్తుతి మహోత్సవం కనుక అందరికీ బిర్యానీ పెట్టి నేను తినకపోతే బాగుండదు ప్రభువా, మరి ఏమంటావు, నేను తినేస్తా రేపు అని అంటే తినేసే పర్లేదు, ఎట్లాగో అప్పటికి 4 అవుద్ది నాకు తెలుసు, 3-4 అవుతుంది. 6 గంటలకు నువ్వు బ్రేక్ చేసే కదరా బాబు, 2 గంటల ముందు పర్మిషన్ ఇచ్చానులేమన్నాడు దేవుడు. అప్పుడు మనం పెద్దలకు చెప్పా, రేపు తింటా నేనని చెప్పాను. కాబట్టి సమస్తమును దేవుడు సమకూర్చి జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మొదటి పేతురు 2:9 ఎవరైనా చదివి సహాయం చేయండి, నేను త్వరగా ముగిస్తాను. మొదటి పేతురు బిడ్డ 2:9. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ వాక్యం పంపించండి, మమ్మను బలపరిచి వెలిగించి మండించండి, సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగము మనకు బాగా చిరపరిచితమైన వాక్య భాగం. అందులో అనేక విషయాలు చెప్పబడినవి. కానీ ఒక సంగతి మీదికి మన దృష్టిని ఆకర్షించాలని పరిశుద్ధాత్మ దేవుడు తలంచాడు. మనము ఒకప్పుడు చీకటిలో ఉన్న వాళ్ళం. మన పుట్టుక అది, మన చరిత్రలో మొదటి పేజీ అది. ఆదాము హవ్వల గర్భవాసమున పుట్టిన మనం, we were born in darkness. We began our life journey in darkness. Darkness is a situation where you don't see anything, you don't know where you are going. చీకటి అనగా అర్థం ఏంటంటే ఏం కనిపించదు. కాళ్ళున్నాయి కాబట్టి నడుస్తున్నాం, కానీ ఎక్కడ అడుగేస్తున్నామో తెలియదు. అది గొయ్యో ముళ్ళకంపో పాము పుట్టో తెలియదు, ఏమీ తెలియదు, ఏమీ కనిపించదు. చీకటి అనేది ఫిగరేటివ్గా, సాదృశ్య రూపకంగా అజ్ఞానము. అజ్ఞానం అనే చీకటి ఉన్నందున ఎటెళ్ళిపోతున్నామో తెలియదు కాబట్టి మన వల్ల కొన్ని తప్పటడుగులు అనేవి జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. అజ్ఞానమును బట్టి తప్పులు చేస్తాం కనుక పాపమనే అంధకారంలోకి వస్తాం. అజ్ఞానమనే అంధకారం, పాపమనే అంధకారం, ఈ రెండింటిని బట్టి నిత్య చీకటిలోనికి, వెలుపలి చీకటిలోనికి, అంధకారంలోనికి మనుషులు వెళ్ళిపోతుంటారు. That is our fate. Yesayya జోక్యం చేసుకోకపోతే మన గతి అది. చీకట్లో పుట్టాం, చీకట్లో బ్రతుకుతాం, చీకట్లో చచ్చిపోతాం, నిత్యత్వం అంతా చీకట్లో గడపడానికి వెళ్ళిపోతాం. కానీ అక్కడి నుంచి యేసయ్య మనల్ని పిలిచాడు. The interference of Jesus made a lot of difference. యేసు మన జీవితంలో ప్రవేశించాడు. ప్రవేశించి ఏం చేశాడంటే, చీకటిలో ఉండొద్దు బిడ్డ, మీరు నా వెలుగులోనికి రండి. దేవుని స్తోత్రం కలుగును గాక. జ్ఞానం అనే వెలుగులోనికి, పరిశుద్ధత అనే వెలుగులోనికి, నిత్య మహిమ తేజస్సులోనికి, తేజో రాజ్యములోనికి రమ్మని పిలిచాడు. పిలిచిన ఆ ప్రభు మనకు ఒక పేరు పెట్టాడు, రాజులు అన్నాడు. అది ఈనాటి అంశం. ప్రసంగం దాదాపు అయిపోయింది. మనం ఎప్పుడు కూడా ఈ వచనాన్ని ఎత్తి చెప్పుకుంటాం, కానీ దాదాపుగా దాన్ని దృష్టి నిలిపి ధ్యానం చేయడానికి క్రైస్తవులు సాధారణంగా ఆసక్తి చూపరు. దాన్ని దృష్టి నిలిపి మనం ఆలోచన చేద్దాము. మనము రాజులమని దేవుడు మనల్ని పిలిచాడు. మీరు రాజులై ఉన్నారు, స్త్రీలైతే రాణులై ఉన్నారు. చెప్పుకోండి, I'm a queen, I'm a king.
దేవుని బిడ్డలారా, రాజు లేక రాణి అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ ఒక్క ముక్క మీకు అప్పగించమన్నాడు యేసయ్య. The queen or a king is a person who rules. He is not under any rule, but they rule, they form the rules. ఈ మధ్య సోషల్ మీడియాలో ఎవరో చాలామంది చెప్పారు, పెద్దలు చాలామంది చెప్పారు. ఒక ముస్లిం మేధావి ముస్లిం కాన్ఫరెన్స్లో చెప్పారు, ఇస్లామిక్ కాన్ఫరెన్స్లో, సాధారణంగా వేరే సోషల్ మీడియాలో తమాషాగా ఒక పోస్టింగ్ వచ్చింది. నేను అన్నీ ఫాలో అవుతుంటా. సమాజంలో జరుగుతున్నది ఏది నా దృష్టి తప్పించుకోదు. రాజకీయం కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, మంచిది కానీ చెడ్డది కానీ, you think any damn thing, it doesn't go out of my observation. అట్లాగే ఇది కూడా. We have mother, she becomes the mother in law some day. Mother in law గుర్తొచ్చిందా? Mother in law. Daughter becomes daughter in law. Father, father in law ఉంది. Son, son in law. But wife ఉంది. వైఫ్ ఇన్ లా ఉండదు, because she is the law. There is no wife in law because wife is the law. వినగలిగిన చెవి ఉంటే దేవుడు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఎప్పుడైతే ఈ జోక్ నేను చదివానో, the wife of Jesus Christ is the law of the universe. Wife is the law అంటే మన ఇంట్లో భార్య పెత్తనం అని చెప్తున్నారు. అది నేను పూర్తిగా ఒప్పుకోవడం లేదనుకోండి. ఆడవాళ్ళందరూ అలాగే ఉండరు. భర్తను ఒక దేవునిగా గౌరవించే స్త్రీలు కూడా ఉన్నారు. భార్యను ఒక దేవతలాగా గౌరవించే మగవాళ్ళు కూడా ఉన్నారు. ఆమెను ఒక గొడ్డులాగా బాధేవాళ్ళు కూడా ఉన్నారు. సజ్జనులు దుర్మార్గులు జెండర్ డిఫరెన్స్ ఏం లేదు, ఇందులో అందులో అన్నింట్లో ఉన్నారు. అన్ని జాతుల్లో అన్ని రకాల మనుషులు ఉన్నారు. గనక ఏదో జోక్గా చెప్పుకుంటాం, భార్యలంటే ఇలా ఉంటారు, భర్త అంటే ఊరికే అలాగ జోక్ అంతే తప్ప స్త్రీలందరూ ఒక రకం కాదు, పురుషులందరూ ఒక రకం కాదు. ఒక తమ్ముడు అనేవాడు కుటుంబ జీవితం ఎందుకు బాగుంటుంది ఎందుకు బాగుండదు అంటే, అన్నయ్య లేడీస్లో రెండు రకాల లేడీస్ ఉంటారు, కొందరు ఆడ లేడీస్, కొందరు మగ లేడీస్. ఆడ లేడీస్ దొరికితే బాగానే ఉంటుంది, మగ లేడీస్ దొరికితే కొంచెం కష్టం అన్నా అని అంటున్నాడు అనమాట.
అంటే ఇటువంటి కొంచెం జోకుగా నవ్వుకోవడానికి పనికొస్తాయి. కానీ నేను గమనించినంత వరకు భర్త ఎటువంటి వాడైనా స్త్రీలు కొంతమంది ఎంత సహిస్తారంటే వాళ్ళ కాళ్ళు మొక్కాలనిపిస్తుంది. ఏమమ్మా అసలు నువ్వు మనిషివా లేకుంటే దేవుని ఒక రూపాన్ని ఇంత సహిస్తావేమిటమ్మా అని నేనే అడిగిన సందర్భాలు ఉన్నాయి. నాకు దాదాపు సోషల్ లైఫే నాది 40 సంవత్సరాలు. నాకు అసలు సొంత లైఫే లేదు, ఉన్నదే పబ్లిక్ లైఫ్. అలాగే పురుషులు కూడా, స్త్రీ ఎటువంటిదైనా, తన భార్య ఎటువంటిదైనా దేవుడు క్షమించినట్టు క్షమించిన మగోళ్ళను కూడా నేను చూశాను. అన్ని రకాలు. ఆమె ఏ తప్పు చేయకపోయినా అనుమానం పిశాచం పట్టుకొని నానా బాధలు పెట్టిన పశువులు లాంటి మగోళ్ళు కూడా ఉన్నారు. కనుక స్త్రీలందరూ ఒక రకమని పురుషులు ఒక రకమని చెప్పడం లేదు. వైఫ్ is the law అన్నది ఎవడో భార్యా బాధితుడు చెప్పిన విషయం. నాకైతే నేనే law. I make the law, I break the law. There is no one to sit upon me. You know, the whole world knows it. Ophir అంటే వాడు ఎవడి మాట విన్నాడు, వాడి మాట అందరూ వినాల్సిందేనని నేను ఇంతున్నప్పటి నుంచి ఒప్పుకుంటున్నారు అందరూ. కాబట్టి అటువంటిదేం లేదు. ఆడవాళ్ళే రూల్ చేస్తారు పెత్తనం అని. వీడు మూడు సరైన అయితే కదా, వీడు సరిగా పురుషునిగా వీని ధర్మం వీడు సరిగా నెరవేరిస్తే వాళ్ళు కూడా కరెక్ట్గానే ఉంటారు. ఫాదర్ ఇన్లా ఉన్నాడు, father father in law, mother mother in law, son son in law, daughter daughter in law. But wife is the law అనేది యూనివర్సల్ అప్లికేషన్ ఎప్పుడు వస్తుందంటే గొర్రెపిల్ల భార్యకు అది చెందుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. The wife of the lamb is the law of the universe. పౌలు అన్నాడు, నాకు దేని విషయంలో కూడా నా మీద ఎటువంటి రూల్ లేదు, నాకు అన్ని విషయాలలో స్వాతంత్ర్యం ఉన్నది, కానీ అన్నీ చేయదగినవి కాదు. I have freedom and liberty to do anything. I have no law above me. I have only my discretion, whether it is edifying or not, it is right or not. I go by my discretion, not by any law అన్నాడు. కాబట్టి చట్టము నేను అన్న స్థితిలో సంపూర్ణంగా పరిశుద్ధపరచబడిన విశ్వాసి ఉంటాడు. ఇక వాడిని ఎవరు రూల్ చేయరు, వాడే అందరినీ అన్నింటిని రూల్ చేస్తాడు. He rules his own body, he rules his own situations. నేను చెప్తున్నాను, I'm the master of my own problems. I have problems, but I don't bother about that. I know how to solve. I have Jesus with me.
నాకు సమస్యలు వచ్చినాయి, వస్తే దాన్ని ప్రభువుని అడిగి ప్రార్థన చేసి ఎట్లా సాల్వ్ చేసుకోవాలో చేసుకున్నాను. గురి వద్దకు శరవేగంతో దూసుకెళ్ళిపోతున్నాను. My victory is this. విజయము ఏమిటంటే సమస్య రాకపోవడం కాదు. విజయవంతమైన క్రైస్తవ జీవితం ఏంటంటే సమస్య వచ్చినా లక్ష్య పెట్టకుండా గురి వద్దకు సాగి వెళ్ళడమే విజయవంతమైన క్రైస్తవ జీవితం. The victorious life, successful life అంటే ప్రాబ్లం లేని లైఫ్ కాదు. ప్రాబ్లంలన్నీ నిర్లక్ష్య పెట్టి తుంగలో దొక్కి గురి వద్దకు బాణంలాగా దూసుకెళ్ళడమే విజయవంతమైన జీవితం. అట్లాంటి జీవితం నేను జీవించాను, మీరు కూడా జీవించాలని చెబుతున్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఊరికే భార్య ఇట్లా, భర్త ఇట్లా, కొడుకు ఇట్లా, కూతురు ఇట్లా అదంతా చెప్పొద్దు. వాడు ఎలాగైనా ఉండని, నీ సంగతి ఏంటి, నీ కమిట్మెంట్ ఏంటి, దేవుని కొరకు నీ కమిట్మెంట్ ఏంటి, సత్యం కొరకు నీ సమర్పణ ఏంటి, నీ బ్రతుకులో నువ్వు పెట్టుకున్న గోల్ ఏంటి, దాని వైపు సాగి వెళ్ళడానికి నువ్వేం చేస్తున్నావు? పెళ్ళైంది, పెళ్ళి కాలేదు, కాపురం ఉంది, పెటాకులు అయిపోయింది, పిల్లలు పుట్టారు, పిల్లలు పుట్టలేదు, ఇవన్నీ సమస్యలు కాదు. You be the queen to rule over your own situations. You be the king. దేవుడు నిన్ను రాజును చేశాడు. Take up the authority. దేవుడు నిన్ను ఒక రాణిని చేశాడు. అధికారాన్ని నీవు ఉపయోగించు. Talk like a queen, speak like a king. ఒక రాణిలాగా మాట్లాడు, రాజులాగా మాట్లాడు, ఏదో బికారిలాగా మాట్లాడొద్దు. దేవుని బిడ్డలారా, రాజు అంటే అధికారము కలిగిన వాడు, రాజు అంటే టీవీ దర్పము కలిగిన వాడు, రాజు అంటే శాసించేవాడు. From this day onwards you make a commitment, you make a decision that you are going to exercise your authority. ఇవాళ నుంచి ఒక తీర్మానం చేసి వెళ్దాం. ఇక్కడ నుంచి రాజులుగా మనం బ్రతుకుదాం. ఏదైనా సమస్య వచ్చిందనుకో, మోకరించు, ప్రార్థన చెయ్యి. ఈ మొదటి పేతురు 2:9లో దేవుడు చెప్పిన వాగ్దానమును బట్టి, దేవుడిచ్చిన మాటను బట్టి దేవుని స్తుతించు. దేవా, నన్ను రాజుగా చేసావు, నీకు వందనాలు, రాణిగా చేసావు, నీకు స్తోత్రం అని చెప్పు. చెప్పిన తర్వాత సమస్యతో మాట్లాడు. పర్వతముతో మాట్లాడమన్నాడు, ప్రాణము లేని వాడితో మాట్లాడు. ఈ రోగమును యేసునామములో గద్దిస్తున్నాను, ఈ సమస్యను యేసునామములో గద్దిస్తున్నాను, ఈ సిచ్యువేషన్ని, సన్నివేశాన్ని యేసునామములో బంధిస్తున్నానని నీవు చెప్పు. నీవు రాణివి కాబట్టి ఆ సమస్య నీ మాట వింటుంది, నువ్వు రాజువు కాబట్టి నీ సమస్య నీ మాట వింటుంది. Live like a king, not like a pauper.
You have power, you have authority. నేనైతే రాజుని అనుకుంటాను. నాకు నేనే రాజు. నాకు రాజుగారు వచ్చినా కూడా నేను నీ సింహాసనం నువ్వు కూర్చోపో, నీ జాగాలో నువ్వు రాజు, నా జాగాలో నేను రాజు. ఇక్కడ నేనే ప్రధానమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే రాజు, నేనే మంత్రి. Because I am a Christian. I'm a Christian. Jesus made me the king. మా అమ్మ చిన్నప్పుడు ఒక్కటే కొడుకును కాబట్టి ముద్దు, ఇంకా తల్లికి కాకి పిల్ల కాకి ముద్దు కాబట్టి తల్లికి కొడుకు ఎట్లా ఉన్నా ఎట్లా ఎటువంటి వాడైనా సరే ముద్దే కదా. ఇంకా లేక లేక పుట్టాను, 19-20 ఏళ్ళు ప్రార్థన చేసి కన్నది. ఆమె నాకు నేర్పించింది, ఎవరైనా నీ పేరేంటని ఇంటికి రాగానే పెద్దలు అడుగుతారు కదా, ఏం చెప్పాలంటే నా పేరు రాజా బహదూర్ Ranjith Ophir అని చెప్పాలి. అది చెప్తే అట్లాగే నేర్చుకున్నా. కొత్తగా అప్పుడే మాటలు వచ్చినప్పుడు ఇంటికి ఎవరు వచ్చినా కూడా బాబు నీ పేరేంటి అంటే నా పేరు రాజా బహదూర్ Ranjith Ophir అని చెప్పేవాడు. ఇక నాతో ఆ పేరు చెప్పించుకోవడానికి పెద్దోళ్ళు ఊరికి వచ్చి అడిగేవాళ్ళు అనమాట. చెప్పి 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 నాకు అలవాటు అయిపోయి నాకు నిజంగానే ఆ ఫీలింగ్ వచ్చేసింది. అరే రాజా బహదూర్ Ranjith Ophir, my Ek Raja who, my కోయి మామూలు ఆద్మీ నై, నేను మామూలు కాదు, నేను రాజును. ఇక ఇప్పటికీ అదే 60 ఏళ్ళకి దగ్గరకు వచ్చిన అది ఆ ఫీలింగ్ పోవటమే లేదు. I feel I'm a king. నువ్వెక్కడ రాజురా బాబు, నెత్తి మీద కిరీటం ఏది, సింహాసనం ఏది, నీకు అప్పులు ఉన్నాయి అని అంటే, అరే అప్పు ఉండేది పెద్ద విషయం కాదు అది. భారతదేశ ప్రభుత్వానికే లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు ఈ దేశ పౌరులమై ఉండి మనకు కొంచెమైనా అప్పు లేకపోవడం చాలా గొప్ప తప్పు అనేది నా సిద్ధాంతం. అసలు అప్పు లేదనుకోవడమే ఒక భ్రమ అనేది కూడా నా సిద్ధాంతం. ఈ క్షణాన ఒక పిల్లాడు పుడితే వాడిని ఎత్తిన పుట్టుకతోనే 10,000 అప్పు పెట్టుకొని పుడుతున్నాడని ఎవరో లెక్కలు చెప్పారు. కాబట్టి అప్పు అనేది గొప్ప విషయం కాదు. అప్పులున్న మహారాజులు కూడా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఈ సిచ్యువేషన్స్ అన్నీ పక్కన పెట్టండి. నా హృదయంలో నేను అనుకుంటా నేను ఒక రాజునని. నా హృదయంలో నాకు ఇంకొక బలమైన నమ్మకం ఏంటంటే మీరందరూ రాణులు, మీరందరూ రాజులని. దేవుని స్తోత్రం కలుగును. You rule your situation, and I'm telling you, I have taken up this message under the guidance of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని అధీనంలో నేను ఈ ప్రసంగం ఎత్తుకున్నాను. నేను చెప్తున్నాను, you can rule, you can rule, you can rule your situations, and you can rule the country situations also.
మన దేశపు జాతీయ పరిస్థితులను నీవు శాసించగలవు. నీవు రాజువు రాణివి కనుక నీవు మోకరించి ప్రార్థన చేసి దేశములో నుండి మతోన్మాదమును చితకగొట్టి వెళ్ళగొట్టగలవు. I'm here to rule the society. ఎవడో ఏదో చేశాడని బెదిరిపోయే రకం కాదు ఇది. భయపెడతాం మేము, భయపడం. భయానికే నేనంటే భయం, ఎందుకంటే రాజును కాబట్టి. దేవుని స్తోత్రం కలుగును కాక. సింహం భయపడుతుందా? సింహం దగ్గరికి పోయి నువ్వు భూ అని బెదిరిస్తే అది భయపడుతుందా? దేవుని బిడ్డలారా, క్రైస్తవుడు అలాగే ఉండాలి. దేవుని స్తోత్రం. నన్ను అందరికీ మిమ్మల్ని ఎవరితో నాకు భయం వేస్తుంది అని అంటే, ఏందన్నా నీకు భయం అంటే ప్రపంచం మీద ఎవడన్నా ఒకడు నమ్ముతాడో చెప్పు. ఎవడు నమ్మడు. He's right, he's right. సమస్యలు వస్తే మనుషులం కాబట్టి అప్పుడప్పుడు బాధాకరమైన సిచ్యువేషన్స్ వస్తాయి. కన్నీళ్లు కారుస్తాం మనం. యేసయ్య ఏడవలేదా? లాజరు సమాధి దగ్గర ఏడవలేదా? ఒలివల కొండ మీద కన్నీళ్లతో ప్రార్థన విజ్ఞాపన చేయలేదా? నా దేవా నా దేవా నీవెందుకు నన్ను వదిలేసావని శిలువ మీద ప్రార్థన చేయలేదా? ఆయనకే అటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనకు కూడా ఉంటుంది. అప్పుడప్పుడు మనం బాధపడే పరిస్థితులు కన్నీళ్లు గారుస్తాం మనం. ఒలివల కొండ మీద కన్నీరు గార్చిన యేసు యూదా గోత్రపు సింహము. ఆ ఫేజ్ అయిపోయింది ఆయన జీవితంలో. He's coming back to rule this world for 1000 years. రెండవసారి యేసు వస్తాడు, ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. తర్వాత ఆయన జీవితంలో కన్నీళ్ళు ఉండవు. ఇంకా మనం కూడా రాజులంగా తయారు కావడానికి కొన్ని కన్నీటి లోయలు గుండా దేవుడు మనల్ని నడిపించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అది మన ఓటమి కాదు, నిన్ను తయారు చేయడం అదంతా. దేవుని స్తోత్రం కలుగునుగాక. Hallelujah, hallelujah. Praise God that you are a queen, you are a king. ప్రభువా, నన్ను ఒక రాజుగా చేసావు, నన్ను ఒక రాణిగా చేసావు, నీకు స్తోత్రం. నేను చెప్తున్నాను, నేను ప్రధానమంత్రిగా ఆనక్కర్లేదు, ముఖ్యమంత్రిగా ఆనక్కర్లేదు. ఇదే స్థలంలో మీతో పాటు కలిసి ఏకీభవించి ప్రార్థన చేసి భారతదేశంలో మతోన్మాదము పెచ్చరిల్ల చేస్తున్న దురాత్మను బంధించగలిగే అధికారం నాకుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. We do not need political power. I do not need a political power.
The prayer power is more stronger than any political power. ప్రార్థనా శక్తి ఏ ప్రధానమంత్రి పీఠం కంటే, ఏ ముఖ్యమంత్రి పీఠం కంటే శక్తివంతమైనది భక్తుని మోకాళ్ళ ప్రార్థన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇవన్నీ రొటీన్ జరిగిపోతుంటాయి. రాజకీయం చేస్తాము, ఓట్లు వేస్తాము, ఓట్లు అడుగుతాము, చట్టసభల్లోకి మనుషులు పంపిస్తాము, ఇదంతా రొటీన్. కానీ నీవు అది ఆ ఫలితం ఎలాగైనా ఉండని, నేను చెప్తున్నా, రాజకీయం యొక్క ఫలితం ఎలాగున్నా సరే ప్రార్థనా ఫలితం మాత్రం ఎప్పుడు కూడా విజయ పథంలోనే ముందుకు సాగిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసి ఒక్క మతోన్మాది గెలవద్దని నేను ప్రార్థన చేస్తే ఒక్కడు గెలవ, డిపాజిట్ రాదు. ఒకవేళ డిపాజిట్ వచ్చిందనుకోండి, ఒకవేళ మతోన్మాదులే గెలిచి మళ్ళీ ప్రభుత్వం స్థాపించారు అనుకోండి, అయినా Ranjith Ophir ఓడిపోయినట్టు కాదు. నాకు సెకండ్ ప్రేయర్ ఉంది. నేను వద్దు వద్దు అంటున్నా సరే వాళ్ళు గెలిచేటట్టు చేసావు కాబట్టి ప్రభువా, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి వాళ్ళందరూ రక్షణ పొందేటట్టు చేయమంట. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఓటమి ఒప్పుకోవద్దు, మనం రాజులం రాణులం. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉత్తేజాన్ని నింపుకొని వెళ్ళండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది అంట అమెరికా నుంచి వస్తే ఒక 10 రోజుల పాటు బేహోష్ ఉంటారంట. నేను 10 గంటలు కూడా లేను. అందరు బోత్ బడా వల్కను అగ్నిపర్వతము. దేవుని బిడ్డలారా, దేవుని శక్తితో నింపబడినప్పుడు ఏ పరిస్థితి కూడా, ఏ సమస్య కూడా నిన్ను బలహీనపరచడానికి అవకాశము లేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. గాయపడతామేమో, ఓటమి మాత్రం మనం చూడం. దేవుని స్తోత్రం కలుగునుగాక. మీరు రాణులు, మీరు రాజులు. నేను మీకు ఒక అసైన్మెంట్ అప్పగిస్తున్నా. ఇప్పటి నుండి మీరు ప్రార్థన చేయండి. వచ్చే ఎన్నికల్లో చట్టసభల్లో అందరూ ప్రజాస్వామ్యమును, రాజ్యాంగమును గౌరవించే వాళ్ళే అన్ని రాష్ట్రాల చట్టసభల్లో ఉండాలి. అన్ని రాష్ట్రాలలో అరుణాచల్ ప్రదేశ్లో జరిగిన అద్భుత కార్యం జరగాలి. అక్కడ యాంటీ కన్వర్షన్ బిల్లు తెచ్చినప్పుడు 15% మంది క్రైస్తవులు ఉన్నారు. ఇప్పుడు 85% మంది క్రైస్తవులు ఉన్నారు. చచ్చినట్టు మతోన్మాదులు కూడా అక్కడికి పోయినప్పుడు ఓట్లు అడుగుతారు, మాకు ఓట్లు వేస్తే మీకు చర్చిలు కట్టిస్తామని. అదే కార్యాన్ని దేవుడు యూపీలో చేయగలడు. మతోన్మాదులు ప్రభుత్వాలు స్థాపిస్తున్నారని మీరేమి బాధపడొద్దు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించని అన్నప్పుడు వీళ్ళు కూడా ఉన్నారు అందులో.
కనుక ప్రభువా నువ్వు ప్రేమించావు కదా, మరి నేను వద్దంటున్నా సరే వాడిని గద్దె మీదకి ఎక్కించావు కనుక వాడిని ఇప్పుడు రక్షించుకోమని చెప్దాము. మనము పార్టీ పెట్టి మనం బోల్డు డబ్బులు కోట్లు ఖర్చు పెట్టి మనం ప్రభుత్వాలు స్థాపించకంటే వాళ్ళ ఖర్చు మీద వాళ్ళు ప్రభుత్వాలు స్థాపించి వాళ్ళు క్రైస్తవులు అయిపోయేది షార్ట్ కట్ కాదు. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. There is no defeat for a Christian and no defeat for the gospel of Jesus Christ. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను అన్నీ చేస్తాను, రాజకీయం చేస్తాను, అన్నీ చేస్తా, కానీ నా నమ్మకం మాత్రం మోకాళ్ళ ప్రార్థన మీద ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తుతిస్తూ మనము ఈ కూటాన్ని ముగించుకుందాం. రండి, మనం అందరూ కూడా కళ్ళు మూసుకొని చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. ప్రభా, నువ్వు పంపిన వర్తమానం కొరకు నీకు స్తోత్రం. నన్ను ఒక రాజుగా చేసినందుకు నీకు స్తోత్రం. నన్ను ఒక రాణిగా చేసినందుకు నీకు స్తోత్రం. నా సమస్యల మీద నన్ను ఒక అధికారిగా చేసినందుకు నీకు వందనాలు. మా దేశ సమస్యల మీద నన్ను ఒక అధికారిగా చేసినందుకు నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ దేవునికి మనం స్తుతి ధూపం వేద్దాం, స్తుతి ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి వందనాలు, పరిశుద్ధుడానికి వందనాలు. ఓ నాయనా, సమస్యలను చూసి పారిపోయే రకం మేము కాదు నాయనా. సమస్యలను శాసించే వ్యక్తులుగా మమ్మలను చేసావు, నీకు వందనాలు, వందనాలు. మమ్ము రాజులుగా చేసావు, రాణులుగా చేసావు, నీకు వందనాలు. మాకు అధికారం ఇచ్చావు, నీకు వందనాలు. మాకు శక్తి బలము ధరింపజేసావు, నీకు వందనాలు అని చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. బలవంతుడా నీకు స్తోత్రం, పరిశుద్ధుడా నీకు స్తోత్రం, మార్పు చెందిన వాడా నీకు వందనాలు. ఓ సింహాసనాసీనుడా నీకు వందనాలు, అత్యున్నత సింహాసనాసీనుడా నీకు స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హరిఖరదలరబ సకందరలబరస్. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు. ప్రభువును స్తుతించండి. దేవుడిచ్చిన వాగ్దానం స్వతంత్రించుకోండి. ఈ రోజు మొదలుకొని నువ్వు బీద అరుపులు అరవడానికి వీల్లేదు, ఏదో బికారిలాగా మాట్లాడడానికి వీల్లేదు. నీ పరిస్థితులన్నీ పక్కన పెట్టేసేయి, దేవుని మాట మీద దృష్టి పెట్టు. దేవా, శాసనము విధించేవానికి నన్ను చేసావు, నీకు వందనాలు, వందనాలు అని చెప్పండి. ప్రతిరోజు ఉదయమే స్తుతించండి. మన జీవితం మారిపోతుంది, మన పరిస్థితులు మారిపోతాయి, శత్రువులు చెల్ల చెదురైపోతారు. యేసునామం మహిమపరచబడుతుంది, నీ పేరు సమాజంలో హెచ్చింపబడుతుంది. God is going to exalt your name in the society. You claim the promise of God that you are the king, you are the queen. Hallelujah, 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 hallelujah.
స్తోత్రం నాయన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మిక్కిలి గొప్ప దేవ జీవాధిపతి, నీకు వందనాలు. మీరు పంపిన వాక్య వర్తమానం కొరకు నీ స్తోత్రములు. నీ వాక్యాగ్ని మాలో మండుచు ఉండనివ్వండి నాయన. ఇది మొదలుకొని మా జీవిత స్థితిగతులన్నీ మార్చివేసావు కనుక నీకు వందనాలు. ఇక మమ్మను భయపెట్టగలిగిన శక్తి కానీ సమస్య కానీ లేదు కనుక నీకు వందనాలు ప్రభు. అన్నిటి మీద అధికారము కలిగిన విజయము పొందిన రాజుల గుంపుగా రాణుల గుంపుగా మమ్ము చేసినందుకు నీకు వందనాలు చెల్లించి యేసు పరిశుద్ధనామములో స్వతంత్రించుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రిన దేవుని శాశ్వత ప్రేమ, సర్వలోక రక్షకుడు, మన సొంత విమోచకుడైన యేసయ్య నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే దివ్యాదరణ సమయోచిత సహాయము, పరిశుద్ధాత్మ దేవుని తోడి వ్యక్తిగత స్నేహము, సహవాసము, సంబంధం మనకందరికీ సదాకాలము తోడయుండి విజయోత్సవముతో దేవుడు నియమించిన రాజులు రాణులుగా ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఒక్క 2 నిమిషాల్లో కొత్త ప్రపంచం మన కళ్ళ ముందుకు వచ్చేస్తుంది.